అందరికీ నమస్తే. జై భీమ్, జై ఆదిజాంబవ, జై శ్రీరామ్. మిత్రులారా, నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమల వెళ్ళిన సందర్భంగా అక్కడ ఒక ప్రకటన చేశారు వారు. ఏంటంటే, అనేక ఏళ్ల నుంచి ధర్మానికి దూరమై ఎంతో బాధలు పడుతూ అంటరానితనానికి గురవుతూ ఉన్నటువంటి ఎవరైతే దళిత జాతి బిడ్డలు ఉన్నారో దళిత వాడల లోపల అందరినీ, అంటే దేవుడినే వాళ్ళ దగ్గరికి తీసుకొద్దామనే ఉద్దేశంతోన వారు ఐదు వేల దేవాలయాలు దళిత వాడల్లో నిర్మించబోతున్నాం అని ఒక ప్రకటన చేశారు. చేస్తే దీనిపైన ఆ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిల గారు ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు గారు మీరు ఎందుకు కడతారు గుళ్ళు, ఎందుకు కడతారు, ఇది చేస్తారు ఇది చేస్తారని అంటుంది. అంటే గుడులు కట్టడంకి మీకేం సంబంధం షర్మిలమ్మ? ఒక మాట నేను అడుగుతున్నా, గుడులు కట్టడానికి మీరు అడిగే ప్రశ్నకి ఏమైనా సంబంధం ఉందా? మీకు ఒకటే సూటి ప్రశ్న ఒకటి అడుగుతున్నా, దీనికి సమాధానం చెప్పండి. మీరు చర్చిలకు వచ్చినటువంటి డబ్బులు ఎక్కడైనా మౌలిక సదుపాయాలు అవి ఏర్పాటు చేయడానికి వాడుతున్నారా పైసలు? ఇది చెప్పండి, ఈ దీనికి సమాధానం చెప్పండి చాలంతే. చర్చిలకు వస్తాయి కదా, విదేశాల నుంచి డబ్బులు వస్తాయి కదా, మోరీలు కట్టనీకే, లేకుంటే బాత్రూమ్లు కట్టనీకే, స్కూళ్ళు కట్టనీకే వాడుతున్నారా చెప్పండి. మీ మతం ఏదైతే ఉందో ఆ క్రైస్తవ మతాన్ని అభివృద్ధి చేయడానికి, క్రైస్తవ మత ప్రచారానికి, ఈ దేశంలో భారతదేశంలో ఉన్నటువంటి ధర్మాన్ని నాశనం చేయడానికి ఆ పైసలు వాడుకుంటున్నారు. అవునా కాదా? ఈ మాటకి సమాధానం చెప్పండి. మీరు మీ కుటుంబం అంతా శనిలా దాపురించిండ్రు ఆంధ్రప్రదేశ్లో. మీ వల్లనే కదా, మీ వల్లనే కదా రాష్ట్రం లోపల, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, తెలంగాణ ఏర్పాటైన తర్వాత కూడా వదులుతలేదు మీ శని. అదే మత మార్పిడి మీ వల్లనే జరిగింది అది. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుడి కట్టి గుళ్ళు కట్టిస్తారు.